కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథ అందిస్తున్నాం. పతిభక్తి. ఇదిగో మంగ, అయ్యగారు ఎల్లుండి మాలేసుకుంటున్నారు. నువ్వు రేపు తొందరగా వచ్చి ఇల్లు దులిపి కడగాలి. ఈ 40 రోజులు నువ్వు ముందు మా ఇంటికే వచ్చి పెందలాడే ఇల్లు చిమ్మి తుడవాలి. అయ్యగారి మాల గురించి తెలుసు. అది వేసుకోకముందు ఆయన చేసే జులుము తెలుసు. వేసుకున్నాక ఆయనకు జరిగే గారాబము తెలుసు. అమ్మగారి హడావుడి ఆయాసము తెలుసు. రేపు ఇల్లు శుభ్రమైపోవాలి అని మరొకసారి హెచ్చరించింది ఆవిడ. ఏదెట్టా ఉన్నా ఆయన గారి దీక్ష తీసుకున్నన్నాళ్ళు ఆ ఇల్లు నిజంగా గుడి మాదిరిగానే ఉంటుంది. ఇంట్లో కాలు పెట్టగానే లిల్లీ పూలు, గులాబీ పూల వాసన, అగరబత్తీల వాసన వచ్చి అచ్చం గుళ్ళోకి వచ్చినట్టే ఉంటుంది. తనకి కాస్తేమిటి, చాలా పని ఎక్కువే. రేపు మందుల కంపెనీ అయ్యగారు దీక్ష తీసుకుంటున్నారట. అమ్మగారు ఇండ్లు కడగాలంది, తొందరగా వెళ్ళాలి అంది ముసలిదానితో మంగ. ఇంటికొచ్చి ఏం దీక్ష అంది ముసలిది మంగ అత్తగారు. అయ్యప్ప దీక్ష, నల్ల బట్టలేసుకుంటారే అది. అబ్బో, అది చాలా దూరమంటగా, చాలా డబ్బు ఖర్చు అవుతుందంటగా. అయితేంది, వాళ్ళకేం తక్కువ, ఇప్పటికీ 4 ఏళ్ల కానించి వెళ్తున్నాడాయన అని పొయ్యి దగ్గరికి వెళ్ళింది మంగ. అత్తగారికి రాత్రిపూట కళ్ళు కనపడవు. ప్రొద్దున ఇంత ఉడికేసి పిల్లలకి పెడుతుంది. రాత్రి తనది డ్యూటీ. ఈ సంవత్సరము మన రమేష్ కూడా మాలేసుకుంటాడట, ఎర్రబట్టల మాల, భవానీ మాల అంది ముసల్ది. ఏంది, రమేష్ మాలేసుకుంటాడా? నీతో అన్నాడా? పొద్దుగాల అన్నం తింటా అన్నాడు. మంచిదే గదా, ఇంకా ఈ తాగుడు అంతా బంద్ అంది పళ్ళు బయటపెట్టి. అప్పటి మాటే అని పనిలో పడింది మంగ. ఇంట్లో దేవుడికి ప్రత్యేకంగా ఒక గది, మంచి మందిరము, గదికి గంటల తలుపు, దేవుళ్ళన్నీ వెండివి. అట్టాంటోళ్ళు మాలేసుకున్నా బాగుంటుంది. తనకు గద మందిరమా ఎట్టా చేసేదప్ప రమేశు. రాత్రి 11ంటికొచ్చాడు. వాసన మామూలే, వాగుడు మామూలే. చేసిన కూర నచ్చదు. అరవడం కరవడం. మాలేసుకుంటే మంచిదే. తెల్లారి లేస్తూనే, ఒసే మంగ, వచ్చే శుక్రవారం నేను నా స్నేహితులు భవానీ మాలేసుకుంటున్నా అన్నాడు నిర్ణయించుకున్నట్లు.
వేసుకున్నప్పటి మాట గదా అని మనసులో అనుకుని సరేలే అని ప్లాస్టిక్ బుట్ట పుచ్చుకొని పనికి బయలుదేరింది. మాల వేసుకుంది అయ్యగారే కానీ పూజా ఏర్పాట్లన్నీ మళ్ళీ అమ్మగారే చెయ్యాలి. దేవుడి పటానికి పూలు పెట్టాలి, దీపారాధన కుండిలో నూనె పోసి ఒత్తి తడిపి పెట్టాలి, అగరబత్తులు పెట్టే స్టాండులో అవి గుచ్చి రెడీగా అగ్గిపెట్టె ఉండాలి, హారతి తిప్పే దాంట్లో కర్పూరం బిళ్ళలుంచాలి, నైవేద్యం పెట్టడానికి పళ్ళు పాలు అక్కడ పెట్టాలి. ఆయన ఏవో పుస్తకాలు అరగంట పాటు చదివి గంట మోగిచ్చి హారతిస్తాడు. ఈలోగా టేబుల్ మీద టిఫిన్ రెడీ చేయాలి వేడి వేడిగా. హారతి ఇచ్చేటప్పుడు ఇంట్లో అంతా అక్కడికి పరిగెత్తి కళ్ళకద్దుకొని విభూది పెట్టుకోవాలి. ఆయన నల్లబట్టలతోనే ఆఫీస్కి వెళ్తాడు, చెప్పులు వేసుకోడు. అయితేనేంది, కారులో కాలు కింద పెడతాడా ఏంటి? ఇవన్నీ చెయ్యాలంటే రమేష్ వల్ల అవుతుందా? చెప్పులు లేకుండా బజార్లో నడవాలంటే ఎంత కష్టం. మనకెందుకులే, ఆ తిప్పలేవో తనే పడతాడు అనుకుంది. ఒక పక్క రమేష్ మాలేసుకుంటాడంటే ఎట్టాగబ్బా అని ఉంది, ఒక పక్క బానే ఉంటుంది అని ఉంది. అంతలోనే నవ్వు కూడా వచ్చింది. తనని ఏమైనా అడిగాడా ఎట్టా, ఏం మంగా నాకు మాలేసుకోవాలనుకుంది, నీకిష్టమేనా, నీ ఉద్దేశమేమిటి అని? అసలు ఏ విషయానికి అడగడు. పోయిన సంవత్సరం కాస్త పంపు అది ఉన్న ఇంట్లో ఉండేవాళ్ళం. ఇంటాయనతో తగాదా పెట్టుకుని నిమిషాల మీద ఇండ్లు మార్చేశాడు. ఈ ఇండ్లు నీకు నచ్చిందా అని అడిగాడా? ఇందులో నీళ్లు లేవు, చచ్చినట్లు మెట్లన్నీ ఎక్కి మోసుకోవాలి. సానా మంది మగవాళ్ళు కావిళ్ళేసుకొని నీళ్లు తెచ్చిపెట్టి పనికిపోతారు. ఈయనకవేం లేవు. కొత్తలో ఏడ్చింది, ఇప్పుడు అలవాటైపోయింది. తన ఏడుపు వల్ల అయితేనేం, ఇరుగు పొరుగు మగవాళ్ళు తేవడం వల్ల అయితేనేం, ఎప్పుడన్నా ఒకరోజు కావడి భుజానికెత్తుతాడు. అంతలోనే ముసల్ది బాధపడిపోతుంది, ఓరయ్యో జాగ్రత్తనయ్యో అంటూ. మంగ కూడా తన ఇంటిని శుభ్రంగా దులిపి కడిగి ముగ్గు పెట్టింది. పనిచేసే ఇండ్ల దగ్గర ఎవరినో బతిమిలాడి మామిడి మండలు తెచ్చి కట్టింది. గదిలో అరగదిని రమేష్ పీఠం పెట్టుకోవడానికి చీర అడ్డం కట్టి తయారు చేసింది. ఆ చుట్టుపక్కల అదివరకే మాలలు వేసుకున్న వాళ్ళు, వేసుకోబోయేవాళ్ళు, వాళ్ళ తాలూకు అమ్మలు, అక్కలు, భార్యలు, వదినలు మంగకి బోలెడు సలహాలు హితవులు చెప్పారు.
ఇదేదో రమేషు మాలేసుకున్నట్టుగా లేదు, నేనే వేసుకున్నట్టుంది అనుకుంది. ఇదిగో మంగా, రమేషుని రేపటి నుంచి ఈ టిఫిన్ బండ్ల కాడ ఇడ్లీలు దోశలు తినొద్దని చెప్పు. స్నానం చేసి శుభ్రంగా ఇంట్లోనే వండి పెట్టాలి అని ఓ అత్తమ్మ చెప్పింది. ఇయాల్టి నుంచి రమేషు నీ మొగుడు కాదు, సాక్షాత్తు భగవంతుడు, తెలిసిందా? చేసేది శ్రద్ధగా చేసి పెట్టు, పుణ్యం వస్తుంది అంది ఒక వదిన. మాంసం అది తినడం అలవాటు కదా, నాలుక్కి రుచిగా వండిపెట్టు కూరలవి అంది ఒక అక్క. కృష్ణానదిలో స్నానం చేసి ఎర్రటి కొత్త బట్టలు వేసుకుని మెడలో రుద్రాక్షమాలతో నుదుటి మీద గంధం బొట్టుతో అతనింటికి రాగానే చాలామంది అతని కాళ్ళకి దండం పెట్టారు. తను పెట్టింది. ఇయాల టిఫిన్ ఏం చేసి పెడతావు అన్నాడు రమేషు. ఈ టిఫిన్లు చేయడం తనకస్సలు అలవాటు లేదు. రమేషు ఎక్కడెక్కడో బండి మీందో చిన్న హోటల్లోనో తనకు కావాల్సింది తినేస్తాడు. తనకి ఏ అమ్మగారో పెడుతుంది. ముసల్దానికి టిఫిన్ల గోల లేదు. పొద్దున్నే ఇంత చద్దన్నం తినేస్తుంది. పిల్లలిద్దరికీ చెరి కాసిన్ని పాలిచ్చి తను పనికి పోతే అన్నం వండి వాళ్ళకి పెడుతుంది. సాక్షాత్తు భగవంతుడైన రమేషు రాత్రి మిగిలిన అన్నం ఎట్లా తింటాడు? తప్పు కదా. మాలలు వేసుకున్న రమేషు స్నేహితుల పెళ్ళాలు కూడా టిఫిన్లు చేయడం మొదలుపెట్టారు. ఈ పూటకి రమేష్కు నేను పంపిస్తాలే, రేపటి నుంచి ఏర్పాటు చేసుకో అని మాల వేసుకున్న ఒక ఆయన భార్య జాలి చూపించింది. అంత క్రితం రోజే రమేషు బజారుకు వెళ్ళి 4 జతల ఎర్రబట్టలు, 2 కొత్త తువాళ్ళు, 2 దుప్పట్లు, ఒక కొత్త చాప కొను. ఇతరులు వాడినవి తను వాడకూడదని సాయంత్రం రైతు బజారుకెళ్ళి ఇంట్లోకి కావాల్సినవన్నీ కొనుక్కొస్తా డబ్బులి అంది మంగ. నాకాడేడున్నాయి, ఉన్నాయన్నీ పెట్టి నిన్న బట్టలు తెచ్చా కదా, నువ్వే ఏదో కాని అన్నాడు. భవానీతో వాదన పెట్టుకోకూడదని సరే కాని అంది. రైతు మార్కెట్కు వెళ్ళి కూరలు, పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, అగరబత్తులు, కర్పూరం బిళ్ళలు, మినపప్పు, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, గోధుమ పిండి తెచ్చింది. అట్లాగే బజారుకెళ్ళి ఇడ్లీ వండే కుక్కర్ ఒకటి కొనుక్కొచ్చింది. మాల వేసుకున్న వాళ్ళు, వాళ్ళతో మాట్లాడేవాళ్ళు కూడా అబద్ధాలు ఆడకూడదట. అందుకని తను అప్పుడప్పుడు దాచుకున్న డబ్బుతోనే తెచ్చానని నిజం చెప్పింది. మామూలుగా అయితే అప్పు చేసి తెచ్చాననేది. రమేష్ ఏమో రాత్రి కూడా అన్నం తినకూడదు. పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి మళ్ళీ టిఫిను. ఆ టిఫిన్ ఎంత తిన్నా అన్నం కాదని మళ్ళీ ఒక బాధ.
మంగ రోజు 6ంటికి లేచి వాకిలి కాస్త ఊడ్చి నీళ్లు తెచ్చిపోసి పిల్లలకి పాలు కాచి పనికి పోయేది. ఇంటికొచ్చేసరికి 12. ఈలోగా అత్త పిల్లలకి అన్నం పెట్టి నీళ్లు పోసేది. తను వచ్చి బట్టలు ఉతికి రమేష్ కోసం ఏదైనా కూర వండేది. తను అత్త అమ్మగారులు ఇచ్చిన కూరతో పప్పుతో తినేవాళ్ళు. రమేష్కు అవి నచ్చవు. 3-4 రోజులకు ఒకసారి చేపలో మాంసమో కావాలి. సాయంత్రం రోజు క్వార్టరు ఉండాల్సిందే. ఇప్పుడు మంగ దినచర్య మారింది. 4:30 కల్లా లేవ్వాలి. రమేష్ కృష్ణలో స్నానం చేసి వచ్చేపాటికి తను స్నానం చేసి పూజ ఏర్పాట్లు చేయాలి, టిఫిన్ చేయాలి. దాంతోపాటు అతనికి మధ్యాహ్నం తిండిలోకి కూర వండాలి. ఇప్పుడు అతడు 12ంటికల్లా ఇంటికొచ్చి తిండి తిని వెడుతున్నాడు. తను పనిచేసే చోటు నుండి వచ్చి మళ్ళీ స్నానం చేయాలి. ఎందుకంటే విడిచిన బట్టలు ఉతుకుతుంది, తొక్కు పారబోస్తుంది. ఆ బట్టలతో భవానికి వడ్డించరాదు కదా. ఇన్నిసార్లు విడిచిన బట్టలు మోపెడవుతున్నాయి. ఇంట్లో పీఠం పెట్టిన కాడి నుంచి బయటికి వెళ్ళొచ్చినప్పుడల్లా అత్త కూడా చీర విడిచిపెడుతుంది. చంటిదింకా పక్క తడుపుతూనే ఉంది. ఇంకా రమేషు బట్టలు వేరేగా ఉతకాలి, అవన్నీ ఆరేయాలి. అదైనాక మళ్ళీ పనికి పోవాలి. పని నుంచి రాగానే రమేష్కు టిఫిన్ ఏం చేయాలని ఆలోచన. రోజు ఒకటే తింటే విసుగ్గదా. అమ్మగారైతే ఏమిటేమిటో చేసేస్తూ ఉంటుంది. ఆటి పేర్లు కూడా తనకి రావు. అయ్యగారి కోసం శుభ్రంగా వండుతుంది కదా. ఒక్కనాడు కూడా నీ మొగుడికి పట్టుకు పోవే అని ఇవ్వదు. ఆయన తినందే ఇవ్వకూడదంట కదా. ఆయన తినేదాకా తనెక్కడుంటుంది? ఎట్టా చేశావమ్మా అంటే పుస్తకంలో చూసి చేశానంటుంది. గ్యాస్ పొయ్యిలు మిక్సీలు ఉంటే ఎన్ని చిత్రాలైనా చెయ్యొచ్చు కదా. వారం తిరిగేసరికి ముందున్న ఉత్సాహం పోయింది మంగకి. రమేష్ మాత్రం బాగున్నాడు. ఇప్పుడు బుడ్డి లేదు కదా, కడుపు నిండా తింటున్నాడు. బీడీలు కాల్చడం లేదు కదా. దగ్గరకొస్తే కర్పూరం వాసన వస్తున్నాడు. ఇట్టా ఎప్పుడైనా శుభ్రంగా తన దగ్గరకు వచ్చాడా? ఎప్పుడూ సారావాసంతోనే సంసారం. తనెంత శుభ్రంగా ఉన్నా పూలు పెట్టుకున్నా ఏం లాభం? అతగాడి దగ్గర బీడీ సారా కంపే కదా. భవానీని గురించి ఇలాంటి ఆలోచనలు చేస్తే కళ్ళు పోతాయట. చెంపలేసుకుని దండం పెట్టుకుంది. కర్పూరం సెంట్లు వాసనలు రాకపోతే పోయే, సారా బీడీ వాసనలు లేకపోతే చాలు.
తెచ్చిన సరుకులు ఉష్షుమని ఎగిరిపోయినాయి. బిక్కు బిక్కుమంటూనే డబ్బులు అడిగింది. నా దగ్గరెక్కడున్నాయి భవానీ, నేను అప్పుడప్పుడు పూలు కొబ్బరికాయలు తెస్తానే ఉన్నా కదా, నువ్వే ఏదో చూడు, ఇంకా నీ పెట్టెలో ఏమైనా ఉన్నాయేమో అన్నాడు. అవునవును, నువ్వు సంపాదించిందంతా ఎప్పుడైనా నాకిచ్చావా? ఇస్తే ఇట్లా నాలుగిండ్ల పని, ఆ పని, పై పని ఇన్ని చేసి సంసారం ఈడ్చుకురావాలా నేను? చలికాలం నాలుగు దుప్పట్లు కొందామనుకున్నా, పిల్లలకి పాత చీరలు కప్పుతున్నా అందామని ఆవేశంగా తలెత్తింది మంగ. మళ్ళీ అతని మొహంలో చిరునవ్వు, నుదుటి మీద గంధం బొట్టు, మెడలో రుద్రాక్షమాల చూసేసరికి తమాయించుకుని ఇంక అప్పు తేవాలి అంది. ఇది భగవంతుడి పనే కదా మంగ, అట్టా అంటే ఎట్టా? మీ అమ్మగారులను ఎవరినైనా అడిగి పట్రా అని వత్తాసు పలికింది అత్తగారు. సరే కానీ చేసేదేముంది అనుకుని మళ్ళీ అందరి దగ్గర తలా ఒక 100 అడ్వాన్స్ తెచ్చింది. పిల్లలకి జ్వరం వచ్చిందన్నా, ఇంట్లో సరుకులు కొనుక్కోవాలన్నా, చుట్టాలొచ్చారన్నా 10 రూపాయలు ఇవ్వడానికి 100 సార్లు దెప్పే అమ్మగార్లు రమేషు మాలేసుకున్నాడనగానే డబ్బిచ్చేశారు. పుణ్యమంటే ఎవ్వరికి ఆశ ఉండదు. వాళ్ళైతే ఇచ్చారు. వచ్చే నెల జీతంలో తొర్ర కదా. 40 రోజులు మానేసినవాడు ఇంక మందు ముట్టుకోడులే. వచ్చే నెల కాడ్నుంచి జీతమంతా తెచ్చి నీకే ఇచ్చేస్తాడు అంది అత్తగారు తన కళ్ళు తుడవడానికి. ఆమెకి తెలుసు రమేష్ సంగతి. వచ్చే 2500లో ఇంటికొచ్చేది 1500. మొత్తం తనకిస్తే తనింత కష్టపడ్డం ఎందుకు? తనకి ఇట్లా ఎంగిలి కంచాలు కడగడం, విడిచిన బట్టలు ఉతకడం ఇష్టమా? కాస్త వెసులుబాటుంటే ఏ మిషనో నేర్చుకుని రెడీమేడ్ షాప్లో కుట్టడానికి కుదిరితే బావుంటుందని ఎప్పుడో అనుకుంటుంది. అట్టాగే గడిచిపోతున్నాయి రోజులు. అమ్మగారింట్లో భజన పెట్టారు. ఆ వైభవము వైభవం కాదు. వీధి వీధంతా షామియానా వేశారు. ఆరుతూ మెరుస్తూ ఉండే రంగురంగుల బల్బులు, దేవుడికి పెద్ద మందిరము, ఇంటికంతా పూల అలంకారము. దానికే ఎన్నో వేలయ్యాయట. దానికోసం ప్రత్యేకంగా మనుషులున్నారట. ఎంతమంది స్వాములో, ఊళ్ళో స్వాములంతా అక్కడే ఉన్నారు. భజన చేసే వాళ్ళకి చాలా డబ్బులంట. గురుస్వామికి బోలెడు దక్షిణాలట. ఇంకా ఆ ప్రసాదాల సంగతి చెప్పడానికి లేదు. అయ్యగారి స్నేహితుల ఇంట్లో 9 రకాల స్వీట్లు చేశారని అమ్మగారు 11 రకాలు చేయించింది. ఇంటికొచ్చి ఆ వైభవమంతా రమేష్కు చెప్పింది మంగ. అవును, ఉన్నంతలో ఎవరికి తగ్గట్టు వాళ్ళు భజన పెట్టుకుంటే మంచిది అంది ఇరుగమ్మ. తప్పకుండా పెట్టించు రమేషు, నీకు కలిసొస్తుంది. ఈసారి కొడుకు పుడతాడు అన్నాడు పొరుగయ్య.
అట్టాంటి భజనలు మన వల్ల కాదు అంది మంగ. ఎంత చెట్టుకంత గాలి. నిన్ను ఆ లెవెల్లో ఎవరు పెట్టించమన్నారు? మనకు తగ్గట్టే మనం పెట్టుకుంటాం. ఏమంటావు రమేశు అన్నాడు ఇంకో ఆయన. అప్పటికి మాట్లాడలేదు రమేశు. ఇదంతా ఎందుకు చెప్పానా అనుకుంది మంగ. దాదాపు వచ్చే నెల జీతం అంతా అడ్వాన్స్ తీసేసుకుంది. అది కాక చిల్లర అప్పులు చేసింది. ఇంకా నాకెవ్వరూ అప్పులు ఇవ్వరు భవానీ అంది మంగ. ఇంకా 40 రోజులకి 10 రోజులున్నాయి. తెల్లవారుజాము చన్నీళ్ల స్నానాలకి జలుబు జ్వరం వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తక తప్పలేదు. ఒక పక్క ఇంట్లో భవానీ పీఠం ఉంటే తను మూలుగుతూ పండుకుంటే ఎట్టా? భవానికి పాపం ఎవరు చేసి పెడతారు? ఆ జ్వరానికి 100 రూపాయలు వదిలినాయి. చంటిదానికి ఒకటే ముక్కు కారణం, దానికి మందులు. మనం కూడా భజన పెట్టిస్తున్నాం భవానీ అన్నాడు రమేష్ 2 రోజుల తర్వాత. ఇంకా నాకెవరు అప్పులు ఇవ్వరు భవానీ అంది మంగ. నేను చూసుకుంటాలే, నే పనిచేసే కాడ అడిగి తెస్తా అన్నాడు హుషారుగా. మరిప్పటిదాకా ఎందుకు చూసుకోలేదు అనడానికి ధైర్యం చాలలేదు. నేనో మాట చెప్తాను ఇను భవానీ, మీరు నలుగురు స్నేహితులున్నారు కదా, నలుగురు కలిసి పెట్టుకోండి, ఖర్చు కలిసి వస్తుంది అంది ఎట్లాగో కూడగట్టుకుని. అట్లా కాదులే భవానీ, ఎవడి పుణ్యం వాడిదే. ఈసారి కిట్టాగాని మొదటిసారి మాలేసుకున్నాం, వచ్చేసారి అట్టాగే చేద్దాంలే. నీకెందుకు, నేను చూసుకుంటాగా, నువ్వేం కష్టపడకు. దేని వాళ్ళు దానికున్నారు, భజన వాళ్ళున్నట్లే ప్రసాదం వాళ్ళున్నారు, అన్నీ నాకు వదిలేయ్ అన్నాడు. పోనీలే, బూతులు తిట్టడం లేదు, అస్తమానం చెయ్యిలెవ్వడం లేదు, కాస్త గౌరవంగా మాట్లాడుతున్నాడు. అదే చాలు అనుకుంది మంగ. స్నేహితుడు సాయిబాబా భజన పెట్టాడు. ఆ మర్నాడు రమేష్ కూడా పెట్టాడు. షామియానా వేశాడు, మైకు సెట్టు లైట్లు కూడా పెట్టించాడు. తనకు నచ్చినట్టు భగవంతుడు మెచ్చేటట్లు ఏర్పాట్లు చేశాడు. 11 రకాల స్వీట్లు పెట్టలేకపోయినా 3 రకాల స్వీట్లు పెట్టించాడు. పనిచేసే చోట ఎంత అప్పు చేశాడో తెలీదు. అడిగితే అబద్ధం చెప్పకూడదు కనుక ఆ సంగతి ఇప్పుడెందుకులే భవానీ, తర్వాత చూసుకుందాం అని దాటేశాడు. అందరినీ ప్రసాదానికి పిలిచాడు. భగవంతుడి దయ వల్ల దీక్ష బాగా జరిగింది. వేలాది మంది భవానీ భక్తుల్లో ఒకడుగా రమేశు అమ్మవారి కొండకి వెళ్ళి వచ్చాడు. కృష్ణానదిలో స్నానం చేసి మాల తీసివేశాడు.
పీఠాన్ని తీసిపెట్టాడు. ఇప్పుడు రమేషు రంగు తేలాడు. కాస్త బుగ్గలొచ్చినాయి. మొహము నిగనిగలాడుతుంది. అతని దీక్ష మంగకో యజ్ఞంలా అయింది. తను పనిచేసే చోట 5,000 అప్పు చేశానని చల్లగా చెప్పాడు. పోన్లే అయ్యా, భగవంతుడి కోసం చేశావు, నీ కోసం కాదుగా, తీరుద్దులే అంది తల్లి. మంగకి బాగా అలసటగా ఉంది. ఏమిటోనమ్మా, మా ఆయన దీక్ష అయిపోయింది, ఇయాల్టితో గట్టెక్కాను అంది మంగ తను పనిచేసే ఓ అమ్మగారితో. నువ్వు మీ ఆయన్ను అడగకుండా దీక్ష తీసుకున్నావనుకో, అతను నీలాగే చేస్తాడా అందావిడ. ఆడవాళ్లకెట్టా కుదురుతుందమ్మా అంది మంగ వెంటనే. అందుకే అయ్యప్ప స్వామి ఆడవాళ్ళని రావద్దన్నాడు చాలా తెలివిగా అంది మళ్ళీ ఆవిడే. నీకు మీ ఆయన భక్తిగా ఉంటే బావుందా, మామూలుగా ఉంటే బావుందా అని ప్రశ్నించింది. ఏమో నిజంగానే తనకి తెలీదు. దేని కష్టాలు దానివి. సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ముసల్ది ఎన్నడూ లేనిది తన కోసం లిల్లీ పూలు తెచ్చిపెట్టింది. రమేషు తొందరగా వస్తానన్నాడు, తొందరగా అన్నం వండు, నువ్వు కూడా తానం చెయ్యి అంది పళ్ళు బయటపెట్టి నవ్వుతూ. మంగకి కళ్ళు తిరిగినట్లయింది. ఒళ్ళు నొప్పులుగా ఉంది. తొందరగా తిండి తిని నిద్రపోవాలనుంది. 4 రోజులు విశ్రాంతి కావాలి. రమేషు వచ్చాడు. మంచి ఆకలి మీద వచ్చాడు. అతనిప్పుడు సాక్షాత్తు భగవంతుడు కాడు, సాక్షాత్తు పాత రమేషే. తెల్లవారి నీరసంగా పరాకుగా ఇండ్లు చిమ్ముతున్న మంగని అట్లా ఉన్నావేంటి, మీ ఆయన దీక్ష అయిపోయిందిగా అంది అమ్మగారు. మంగ ఏం మాట్లాడలేదు. దీక్ష తీసుకోవడానికి తననెట్లా అడగలేదో రాత్రి కూడా నీకు ఒంట్లో బావుందా అని అడగలేదు. భక్తి అయినా రక్తి అయినా అనుభవం వాళ్ళది, ఆయాసము మనది అంది ఆవిడ ఒక నవ్వు నవ్వి. ఆ మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది మంగ.